అమ్మా, అందరికీ నమస్తే. నేను మీ కొమరక్కను. komarakka TV చూసేటోళ్ళు అందరు బాగుండరా? అక్కలు, చెల్లెలు, బావలు, మరుదులు, మరదలు, మన్మలు, మనవరాలు, యారన్లు, సమితులు, అత్తలు, మేనత్తలు, తాతలు, ముత్తాతలు, మన్మలు, మున్మన్మలు అందరు బాగుండరా? అంటే చాలా రోజులు అయింది కదా పలకరియక, ఇట్లా పలకరియక, అందుకని <clears throat> పలకరిస్తున్నా. రాము, నేను కొమరం, కొమరక్క. తెలుగు ప్రజలందరికీ, నా ఆరోగ్యం బాగా కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే బ్లడ్ రిలేషన్ కాదు, మన చుట్టాలు కాదు, బంధువులు కాదు, పక్కోళ్ళు కాదు, ముందుటోళ్ళు కాదు, అయినా సరే అభిమానంతో, ప్రేమతోటి కొమరక్క బాగుండాలి, కొమరక్క బాగుండాలి, కొమరక్క ఆరోగ్యం బాగా కావాలి, బాగా కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి నిజంగా చెప్తున్నా, చిన్నోళ్ళు అయినా సరే మీకు పాదాభివందనం చేస్తున్నా. Thank you, thank you so much. మీ అందరి ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ కొమరక్కకి ఏమీ కాదు, అందుకని హ్యాపీగా ఉన్నా. ఒక ముచ్చట చెప్దామని ముందరకు వచ్చిన సీరియస్ విషయం ఇది. అదేంటంటే, మీరు చాలా రోజుల నుంచి కింద కామెంట్లు పెడుతున్నారు, అక్క, అత్త చేతి గుంజుతుందా?
ఏం లేదు అరే.
సరే, సరే, మీకు గుంజుతుందా? ఎడిటింగ్ చేస్తా దాన్ని. కానీ మీరు చాలా రోజుల నుంచి ఒక విషయం అడుగుతున్నారు. అది ఆ సీరియస్ విషయం గురించి మీకు చెప్దాం అనుకుంటున్నా. అదేంటంటే, అత్త కోడల వెబ్ సిరీస్ చేయక్క, లేకుంటే పాత ఎపిసోడ్లు చేయక్క, ఇవి అంటే నేను హీరోగా చేసిన చిక్కెంటికల పోరి, డబ్బల పోరడు చేసిన కదా, ఈ వెబ్ సిరీస్ కానీ ఇంకా వేరే వీడియోస్ కానీ చేస్తున్నప్పుడు అత్త కోడళ్ళది కంటిన్యూ చేయక్క, కంటిన్యూ చేయక్క అని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. మీ అందరికీ రెస్పాండ్ కాకపోవడానికి కారణం ఏంటంటే, నాకు టూ సైడ్ కిడ్నీలకి స్టోన్స్ చాలా పెద్దగా ఉండి టూ సైడ్ సర్జరీ అయింది. టూ సైడ్ స్టంట్ వేసిర్రు. అవి తీయడానికి, వేయడానికి, సర్జరీకి, ఈ కోలుకోవడానికి ఒక 3 మంత్స్ గడిచిపోయింది టైము. 3 మంత్స్ నుంచి మీకు మీరు రెగ్యులర్గా చూస్తున్న వీడియోలు, నేను ఆరోగ్యం బాగున్నప్పుడు చేసిన వీడియోలు, ఇంకొక మూడు వీడియోలు ఉంటాయి, మూడు ఎపిసోడ్లు ఉంటాయి. చాలా మంచి వీడియోలు అవి, చాలా కష్టపడి, ఇష్టపడి కష్టపడ్డ వీడియోలు. తప్పకుండా మీరేంటంటే మాకు అదే కావాలి, ఇదే కావాలి అనేది కొంచెం ఆపండి. మీకు దయచేసి నేనేం చెప్తున్నా అంటే, ఈ మూడు వీడియోల తర్వాత, ఎపిసోడ్ల తర్వాత, రాము
దిబిడే దబిడి. ఆ? దిబిడే దబిడి.
అప్పట్లో ఉండే కదా, పాత వీడియోలు ఉండే కదా, అందరూ మళ్ళీ వస్తారు, అందరితో మళ్ళీ చేస్తా, దుమ్ము దులిపే వీడియోలతో మీ ముందుకు వస్తాము. నిజం చెప్తున్నా.
నవ్వలేక నవ్వలేక కొద్దిసేపు ఆఫ్ చేసి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తారు మీరు చూడడానికి. ఆ విధంగా చేస్తాం, నవ్విపిస్తాం, మురిపిస్తాం, ఏడిపిస్తాం. ఇక మా కొమ్మరకన ముసల్దానా అదే అనినా చూడండి మీరే రేపు నాడు ఇక.
ఒకసారి నిజంగా ఇంకేమేం చేస్తావు చెప్పురా, అన్నీ చెప్పు.
రాఖీల పౌర్ణమి ఇప్పుడు వస్తుందారా, అది అంగట్లో 2, 3, 4 అందులో దుమ్ము దులిపేది ఏమి పొర్లాడిస్తా పడంలో మొత్తం చుట్టు పాడేసి అక్కడ. ఇంకా నెక్స్ట్ మళ్ళా వినాయక చవితి ఉందా, మరి చందకెళ్తాం, చందకు ఆడ చాలా ఉన్నాయి. ఇప్పుడు పోయినసారి లడ్డు సాగులు తీసుకున్నామే.
ఎలక్షన్ వీడియోలు, చాలా చాలా వీడియోలు. ఇంకోటి ఏంటంటే సమాజంలో మార్పు కోసం నాకు కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కదా, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, వాటిని స్క్రీన్ మీద చూపించాలని అప్పుడప్పుడు కొన్ని ఎమోషనల్ వీడియోలు చేస్తుంటా. ఈ కన్న తల్లి కన్నీటి కాదా, ఎవరికి రాదు. అలాంటప్పుడు మీరు అందరు ఏం చేస్తారంటే తక్కువ వ్యూస్ ఉంటాయి, అప్పుడు బాధ అనిపిస్తుంది అబ్బా అంటే మంచి విషయాన్ని ఒక ఎమోషనల్గా మీ ముందరికి తీసుకొచ్చి కొంతమంది అన్న మారుతారనే ఒక ఉద్దేశంతో తీసుకొస్తే కొంచెం తక్కువ మంది చూస్తారు. సరే, ఇక ప్రతి మనిషి లైఫ్లో కష్టాలు ఉంటాయి. ఆ కొద్దిసేపు అయినా నవ్వుకోవడానికి మా వీడియోలు చూస్తారని నాకు తెలుసు. కానీ ప్రతి ఒక్కరికి ఒక 10 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు ఒక గెటప్, ఒకే గెటప్ 10 ఇయర్స్ నుంచి రన్ అవుతుందంటే మామూలు విషయం కాదు. అది మీ అందరి ఆశీర్వాదమే. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం 10 సినిమాలు ఉన్నాయి నా రిలీజ్ అవ్వడానికి. మంచి మంచి సినిమాలు ఒక ఏడు సినిమాలు చేతిలో ఉన్నాయి. బ్రహ్మాండ అని ఆగస్టు 8కి రిలీజ్ ఉంది. <clears throat> దాంట్లో కొమరక్క మెయిన్ లీడ్ చేసింది, పెద్ద క్యారెక్టర్ చేసింది. తప్పకుండా చూడండి. కొమరక్క టీవీలో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చేసిన ప్రతి ఆర్టిస్టుకు, ప్రతి ఒక్కరికి మీ ఆశీర్వాదం ఇచ్చిర్రు. ఇప్పటికీ, ఎప్పటికీ, ఎప్పటికీ, ఎప్పటికీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. తప్పకుండా మీరు మాత్రం ఈ మూడు వీడియోల్ని చాలా కష్టపడి చేసినాము. కొంచెం వ్యూవర్షిప్ తగ్గుతుంది, మాకు అర్థమైంది. నా ఆరోగ్యం బాగలేదు కాబట్టి నేను రిస్క్ చేయలేకపోయినా. ఇంకా మూడు వీడియోలు మంచిగా ఉన్నాయి, తప్పకుండా చూడండి. చూసిన తర్వాత నెక్స్ట్ వీడియోల నుంచి ఒక్కసారి లాస్ట్
నెక్స్ట్ ఈ మూడు అయిపోయిన తర్వాత నెక్స్ట్ దిగుతున్నాడు కర్రె రాము గారు. కాకిరావు పూలే. బరాబర్, బరాబర్ వస్తాడు, పూలే లేకనే వేస్తాడు. మేము మిమ్మల్ని పూలలోనే పెట్టి నవ్విస్తా చూడండి ఇక.
ఇగో, భారతక్క ఎందుకు వస్తలేదక్క, భారతక్క ఎందుకు వస్తలేదక్క అంటారు. భారతక్క ఎంకిరాల గేట్ మీద ఒక హోటల్ పెట్టుకుంది. హోటల్ పెట్టుకున్నందుకు దగ్గర రా రామ్, జర వాళ్ళకి నువ్వు తెల్లగా ఉన్నాడు కాబట్టి రామ్ జర మంచిగా.
మరి
అదే, ఆ ఎంకిరాల గేట్ మీద హోటల్ పెట్టుకుంది. ఆమెకి ఇబ్బంది అవుతుంది, పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం హోటల్ కాడ చూసుకోవాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకని భారతక్క వస్తలేదు, పాపం డిస్టర్బ్ చేయొద్దు ఆమెకు. జర హోటల్ మంచిగా నడిచే టైంలో చిన్నపిల్లలు ఉన్నారు, కొడుకు, కోడళ్ళు, బిడ్డలు, అట్లా ఇబ్బందిగా ఉంది. అందుకని భారతక్క వస్తది, అప్పుడప్పుడు వస్తుంది, కుదిరినప్పుడు వస్తుంది. జాంగ్రీబీ అక్కకి ఆరోగ్యం బాగుంది, తను మంచిగా ఉంది. అక్క కూడా కొంచెం వేరే పనులలో అంటే కూలి పని చేసుకుంటుంది రెగ్యులర్గా, ఆ పనులలో బిజీ ఉంది. అక్కను కూడా డిస్టర్బ్ చేయదలుచుకోలే. ఇష్టం ఉన్నప్పుడు రమ్మని చెప్పిన, అక్క ఖాళీ ఉన్నప్పుడు రండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయనన్నా. అక్క కూడా కొంచెం బిజీ. ఓకే.
ఓకే అన్నది. నీ ఇష్టం అమ్మా చెప్పిన మరి. మరి గుత్తలకు పొద్దుగాల 4, 5 గంటలకు పోతారు గుత్తలకు. గుత్తలకు వంట చేసుకుని గుత్తలకు పోయి వచ్చారు కల్లా 5 అయితే నువ్వు రా అంటే ఏమొస్తుంది చెప్పు, నన్ను రా అంటది ఆమె.
అవును.
అవసరమా?
వద్దాకంటే ఇప్పుడు పత్తులు, ఇవన్నీ ఉన్నాయి కదా.
డైలీ 500, రెండు సీసాల కల్లు, గుడ్డు బజ్జీలు, బజ్జీలు, ఏమైంది? ఆడుతూ పాడుతూ ఏమో బాగా కలిసే మునిమేలు కలిసేది ఏమన్నా సగం కలిసిరేమో, సగం ముచ్చట ఆడితే అయిపోయా. ఆ దుకాణం పోతుంది, ఒక ఆమె వచ్చే జాని పోతుంది, కొందరేమో ఆకే ఏం చేస్తుంది, ఏం కూర ఏమో అయిపోయా. ఆయన మధ్యాహ్నం వెళ్ళిపోయా. ఇంకేమమ్మా, చేనోనికి ఏం ఆదాయం లేదు, కూలోళ్ళకి ఆదాయం ఉన్నది, రైతులు వేస్ట్ అమ్మా.
ఇగో నిన్ననే డిశ్చార్జ్ అయ్యి వచ్చిన హాస్పిటల్ నుంచి, కొంచెం అందుకే ఎక్కువ అయితే ఎట్లా అవుతుంది అంటే జాంగ్రీ అక్క అట్లా బిజీ ఉంది.
పాపము.
ఇంకా ఎవరు, బొట్టు సీను, బొట్టు సీను అయితే చాలా బిజీలో ఉన్నాడు.
ఆయన
ఆయన కంపెనీ ఉంది, ఆయన పర్సనల్గా చాలా బిజీ ఉన్నాడు. ఆయన ఇప్పుడు అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి, అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం వచ్చినా అక్కడ ఇబ్బంది, అక్కడ ప్రాబ్లం వచ్చినా ఇక్కడ ఇబ్బంది. ఆయన బిజినెస్ పరంగా ఆయన బిజీ ఉన్నాడు. ప్రవీణ్ సినిమాలలో బిజీ ఉన్నాడు. ఇంకెవరు? గూటం వస్తాడు, గూటం గోపాల్ వస్తాడు. మధు నా చిన్న కొడుకు క్యారెక్టర్ చేసింది కదా, వాడు సినిమాల్లో బిజీ ఉన్నాడు. అందరూ ఇంకా అందరూ ఆల్మోస్ట్ పాపాయ్ వస్తాడు.
ఎవరంతా వాళ్ళు సెట్ అవుతున్నారబ్బా.
నా బాధ ఏంటంటే అందరు దయవల్ల పెంట
ఎవడు ఒక్కడు రాముగాడు, ఆ కొమరక్క ఎడవడు పోడు, ఊరిస్తే పిల్లి వస్తుంది. ఇదైతే ఎక్కడ వాడు ఈయనే వస్తాడు, ఇదే కొమరక్క ఛానల్నే ఉంటాడు చూడమ్మా, పక్కా నవ్విస్తూ మురిపిస్తూ ఇంట్లోనే ఉంటా.
నన్ను నాకు అర్థమైంది.
ఎక్కడ
నన్ను వేసుకుంటుండు, సినిమాలు ఇప్పిస్తలేనని ఇదంతా. ఇంకోటి ఏంటంటే ఆ పెంటన్న ఛానల్ పెట్టుకోండి, పెంటన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెంటన్న కూడా మంచి వీడియోలు చేస్తున్నాడు.
సూపర్ చేస్తున్నాడు పెంటన్న, ఆల్ the best.
మా పల్లె పెంటి అని వీడియోలు చేస్తున్నాడు. పెంటన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా సపోర్ట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు పెంటన్నని, పెంటన్న కూడా సినిమాలు చేస్తున్నాడు. ఇంకెవరిని మర్చిపోయినామా? ఇంకెవరన్నా? మందమయ్య, మందమయ్య వస్తాడు. వచ్చేటోళ్ళ పేర్లు చెప్తలేము.
మా ఎల్లయ్య వస్తాడు, ఎటైనా.
ఎల్లయ్య వస్తాడు, మందమయ్య వస్తాడు, పాపయ్య వస్తాడు, శివ వస్తాడు, సురేష్ వస్తాడు, రాజేష్ వస్తాడు. ఇంకా అందరూ ఆల్మోస్ట్ లచ్చావ గిచ్చావ అందరు, అమ్మ, మా వదిన కొండమ్మ అందరూ ఉన్నారు కాబట్టి అందరూ
మళ్ళీ ఈ జీడికి అయితే ఈయన ఉండదు ఇప్పుడు.
<laughs> అది సరేనా? దయచేసి, దయచేసి, దయచేసి రేపు మంచి వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. రేపు ఇంకా నెక్స్ట్ సండే నుంచి షూట్ స్టార్ట్ అవుతుంది. కాన్సెప్ట్లు రాస్తున్నాం రాము నేను ఇప్పుడు కూర్చొని. తప్పకుండా దుమ్ము దులిపే కామెడీతో మీ ముందరికి వస్తా.
బాగుంటాయి రాసుకున్నాం,
నేను ఇప్పుడు ఎంత బిజీ ఉన్నా అంటే సినిమాలు చేస్తున్నా, జబర్దస్త్ చేస్తున్నా, శ్రీదేవి చేస్తున్నా, ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఇప్పుడు చెప్తుంది ఆమె.
అయినా సరే నేను ఎందుకు komarakkatv వదులుతలేదంటే చాలా మంది ఆడోళ్ళు, అమ్మలు, అక్కలు, అన్న నువ్వు 100 సినిమాలు చేసినా మాకు సంబంధం లేదు, కొమరక్క మాకు ఎప్పుడు ఉండాలి, కొమరక్క తిట్లు, కొమరక్క సామెతలు, కొమరక్క కొట్లాట, కొమరక్క ఇవన్నీ ఉండాలి, మాకు అదే సంతోషం అన్నందుకు మీ అందరి సంతోషం కోసం నేను కొమరక్కను గెటప్ను వదిలిపెట్టను, కొమరక్క టీవీని వదిలిపెట్టను. సినిమాలలో గెటప్ లేకుండా చేస్తున్నా కానీ కొమరక్క గెటప్ మీకోసం ఎప్పుడు మీతోనే ఉంటుంది. Thank you, thank you, thank you so much.
పోయింది లాస్ట్.
Storage full వచ్చింది.